సుధాకర్ రెడ్డి గారికి, సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను, సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను, సుధాకర్ రెడ్డి గారు.
ఈ శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాతో పాటు సహాయ కార్యదర్శులు బోనగాని సత్యనారాయణ, జేడ చంద్రయ్య, కార్యవర్గ సభ్యులు ఎండి Imran, కళ్యాణ్ కృష్ణ, ఏశాన్ అశోక్, బండి జంగమ్మ, మండల పార్టీ కార్యదర్శులు దాసరి లక్ష్మయ్య, కల్లెపల్లి మహేందర్, గాదగాని మాణిక్యం, ఏఐటిసి మండల జిల్లా నాయకులకు, కామ్రేడ్స్ అందరికీ, మన సీనియరు బిఎస్పి నాయకులు వారికి వార్త తెలిసిన తర్వాత వారే స్వయంగా, మనం ఆహ్వానించకున్నా వారే స్వయంగా సురవరం సుధాకర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మన ఆఫీస్కి వచ్చి శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి భట్లు రామచంద్రయ్య గారికి మీ అందరికీ యాదాద్రి భువనగిరి జిల్లా కమ్యూనిస్టు పార్టీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ, మన ప్రియతమ నాయకులు, మన భారత కమ్యూనిస్టు పార్టీ మాజీ కార్యదర్శి, మన నల్లగొండ జిల్లా పార్లమెంటు సభ్యులు, నల్లగొండ జిల్లా పరిధిలోనే ఈ భువనగిరి ప్రాంతం అంతా ఉన్నది. ఈ భువనగిరి ప్రాంతానికి నల్లగొండ పార్లమెంటు సభ్యుడిగా వచ్చినటువంటి నిధులని ఈ ప్రాంతానికి హెచ్చించి అనేక అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తి మన సురవరం సుధాకర్ రెడ్డి గారు అనారోగ్య కారణాలతో నిన్న రాత్రి రాత్రి పది ఇరవై నిమిషాలకు మరణించడం జరిగింది. వారి మరణం మన భారత కమ్యూనిస్టు పార్టీకి, భారతదేశ ప్రజానీకానికి, ప్రజలందరికీ, యావన్ మంది ప్రజలందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ దేశంలో ఎదుర్కొంటున్నటువంటి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం తనకుండబడినటువంటి మేధాశక్తిని ఉపయోగించి ఇవాళ ఈ దేశంలో కార్మికులు, ఇతర వర్గాల ప్రజలు ఆత్మహత్యలు చేసుకోకుండా ఇవాళ వంద రోజుల పని మనం అనుకుంటున్నాము. ఆ పథకాన్ని తీసుకురావడానికి పార్లమెంటులో తన వంతు కృషి చేసి ఆ పథకాన్ని తీసుకొచ్చి ఇవాళ అనేక మంది ఆత్మహత్యలకు గురి కాకుండా, ఇతర ప్రాంతాలకు వలస వెళ్లకుండా ఇలాంటి స్కీములు అనేకం ఇవాళ భారత పార్లమెంటులో తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇవాళ మనకు లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అతను మహబూబ్ నగర్ జిల్లాలో పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదవ తారీఖులో చిన్న గ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి. అతను చదువు నిమిత్తాన కర్నూలు ప్రాంతానికి వెళ్లి అక్కడే ఓ గ్రామానికి వలస వెళ్లి అక్కడే ఉంటూ కర్నూలు జిల్లాలో తన విద్యని కొనసాగిస్తూ ఆనాడే విద్యార్థి దశలోనే మన కమ్యూనిస్టు పార్టీ ఆశయాలకు, మన కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలకు మరి ఆకర్షితుడై ఆనాడే ఆనాటి నుంచి మరి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షునిగా, అట్లాగే జాతీయ ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ అధ్యక్షునిగా పనిచేసి ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా ఎన్నికై అంచెలంచెలుగా ఈ భారతదేశ కమ్యూనిస్టు పార్టీకి రెండు వేల ఎనిమిదిలో డిప్యూటీ ఉప ప్రధాన కార్యదర్శిగా ఎన్నికై ఆ తర్వాత రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఎనిమిది వరకు పన్నెండు వరకు ఈ పార్లమెంటు నియోజకవర్గానికి రెండు దఫాలుగా పనిచేసినటువంటి వ్యక్తి, అనర్గళంగా ఉపన్యాసం చేసి ప్రజల్ని ఆకట్టుకునేటువంటి వ్యక్తి వాళ్ళ మరణించడం అనేది మనకు తీరని లోటు. అతనికి భార్య విజయలక్ష్మి, ఆమె వృత్తిరీత్యా ఉద్యోగం చేసేటువంటి వ్యక్తి. మన సుధాకర్ రెడ్డి గారు పార్లమెంటుగా ఎన్నికైన తర్వాత, సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడి నుంచి అతని ముఖం ఢిల్లీకి ఏర్పడ ఏర్పరచుకోవాల్సి వచ్చినప్పుడు ఆమె ఉద్యోగానికి రాజీనామా చేసి ఆమె కూడా క్రియాశీలకంగా రాజకీయాలలో ఏఐటీసీ జాతీయ నాయకురాలుగా సురవరం సుధాకర్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఆమె సేవలందించినటువంటి కుటుంబం అది. అతని సొంత పెదనాయనే తెలంగాణ పితామహుడు, మరి వైతాళికుడు, పత్రికా సంపాదకులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు స్వయాన వీరికి పెదనాయన అవుతుంది పెదనాయన అవుతాడు. సురవరం సుధాకర్ రెడ్డి గారికి నిఖిలు, కపిలు అనేటువంటి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు విజయలక్ష్మి గారు వారం వారికి ప్రగాఢ సానుభూతి మన జిల్లా వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం. రేపు పది గంటలకు పార్థివ దేహాన్ని మన భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యాలయం మగ్దుంభవన్లోకి తీసుకురావడం జరుగుతుంది. మూడు గంటలకు అక్కడి నుంచి ప్రదర్శన ప్రారంభమై మరి గాంధీ మెడికల్ కాలేజీలో వైద్య పరీక్ష నిమిత్తం శవాన్ని అప్పగించడం జరుగుతుంది. కాబట్టి మన జిల్లా నుండి అన్ని మండలాలకు సంబంధించినటువంటి నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా ఎర్ర చొక్కాలు వేసుకుని ఒంటి గంటకు హైదరాబాద్ చేరుకోవాలని చెప్పి మన జిల్లా ఇన్ఛార్జి గారు చెప్పడం జరిగింది, పల్లా వెంకరెడ్డి గారు. అందుకనే మనం ఇక్కడ ఉన్నోళ్ళం మన జిల్లా వ్యాప్తంగా ఈ వార్త అందజేసి ఒంటి గంటకు అక్కడికి చేరుకున్నట్లయితే ఆ అంతిమ యాత్రలో ఎర్ర చొక్కాలు ధరించి ర్యాలీగా బయలుదేరాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి కామ్రేడ్స్ అంతా కూడా ఈ సూచనల్ని పాటించాలి, మిగతా వారికి తెలియజ తెలియపరచాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సురవరం సుధాకర్ రెడ్డి గారికి యాదాద్రి భువనగిరి జిల్లా కమ్యూనిస్టు పార్టీ పక్షాన మనస్ఫూర్తి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాల్ని సాధించడానికి శక్తి వంచన లేకుండా ఈ జిల్లా కామ్రేడ్స్ అంతా కృషి చేస్తామని చెప్పి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి మరొకసారి జోహార్లు అర్పిస్తూ ముగిస్తాను కామ్రేడ్స్.
సుధాకర్ రెడ్డి గారు
నిమిషాలు ఎవరు చెప్తున్నారు ప్రసంగం?
కమ్యూనిస్ట్ పార్టీ
ఏ రాఘవులు.
మహాశిఖరం.
అరవై ఏడు అరవై ఎనిమిదిలో ఆయన మహబూబ్నగర్ జిల్లా సెక్రటరీ, విద్యార్థి ఫెడరేషన్. నేను ఇక్కడ నల్గొండ జిల్లా ప్రెసిడెంట్. అదే క్రమంలో దేశం వ్యాప్తంగా జరిగిన అనేక ఉద్యమాలలో పాల్గొంటున్న సమయంలో కేంద్ర కమిటీ, ఎగ్జిక్యూటివ్ కమిటీగా, వ్యవసాయ కార్మిక కమిటీగా, యువజన కమిటీగా సుధాకర్ రెడ్డి అంచెలంచెలుగా పార్టీలో ఏ రకంగా బాధ్యత వహించారు, ఆ రకంగా ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉన్నాం, సబ్ కమిటీలో ఉన్నాం. వ్యవసాయ కార్మిక సంఘం సబ్ కమిటీలో జడ్డి అమ్మర్ గారు, కోడియన్ గారు, సుధాకర్ రెడ్డి గారు, బద్దం ఎలమందారెడ్డి గారు, యలమందారెడ్డి గారు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ, వీళ్ళందరూ కూడా సబ్ కమిటీలో ఉండి ఈ దేశంలో ఉన్న వ్యవసాయ రంగంలో పనిచేసే ఉత్పత్తిదారుల యొక్క హక్కుల పరిరక్షణ కొరకు పార్లమెంటులో అదే రకంగా ప్రజా ఉద్యమాలు నిర్మించే కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి గారు వారు అనేక రకాల ఈ యొక్క కమిటీలలో వండుకుంటూ ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం ఇంద్రజిత్ గుప్తా, భూపేష్ గుప్తా వీళ్ళందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి యువ నాయకుడు సుధాకర్ రెడ్డి గారు. అదే క్రమంలో విజయలక్ష్మి గారు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో విద్యార్థి మహిళలను ఆర్గనైజ్ చేయడంలో విజయలక్ష్మి పావని కూడా ఇక్కడి బిడ్డనే, ఈ భువనగిరి బిడ్డనే, ప్రేమ్ పావని, వీళ్ళందరూ కూడా ఆర్గనైజ్ చేయడంలో సుధాకర్ రెడ్డి గారితో పాటు విజయలక్ష్మి గారు కూడా ఈ ఉత్పత్తి జాతు కార్మికుల పిల్లల అభివృద్ధి కొరకు హాస్టల్స్లో కానీ, ట్రేడ్ యూనియన్స్ కానీ, మహిళా ఉద్యమం కానీ వీళ్ళు చేసిన సేవలు గొప్ప సేవలని, వారి సేవల్ని ఇప్పుడున్న యువతరము ముందు తీసుకువెళ్లే కొరకు ఈ జిల్లా పార్టీ నాయకత్వం, జిల్లా యువజన సంఘాలు, జిల్లా మహిళా సంఘాలు, జిల్లా విద్యార్థి ఫెడరేషను, కమ్యూనిస్ట్ పార్టీ, అన్ని ప్రజా సంఘాలు కూడా ఆయన యొక్క ఆదేశాలు, ఆయన యొక్క జీవన విధానాన్ని అధ్యయనం చేసి యువతరానికి అందించే కొరకు మీరంతా కృషి చేస్తారని, నేను కూడా వారితో సహచరము కలిగి తొంభై రెండు వరకు, తొంభై ఒకటి వరకు వాళ్ళతో సాన్నిహిత్య సాంప్రదాయం కలిగి ఒక ఉత్పత్తి జాతుల బిడ్డల ఉద్యమాల కొరకు పనిచేసిన వ్యక్తిగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ విజయలక్ష్మి గారికి, వాళ్ళ కుమారులకు ప్రగాఢ సంతాపము, వారికి కూడా జోహార్లు అర్పిస్తూ జై.